పక్క విలేజ్ కూడా సార్ గండి లచ్చపేట ప్లస్ గోగులాపూర్ కూడా మన సొసైటీకి ఇచ్చారు, ప్యాక్స్ వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ కూడా ఐకేపీకి ఇచ్చేసారు తిరిగి.
ఓగ్లాపూర్
మరి మండేపల్లి ఇంత కావాలని అది చేసాడు ఏముంది? రైతుల అభిప్రాయం తీసుకోవాలి కదా సార్, అవునా కదా? రైతులే వద్దనుకున్నప్పుడు నీకు అంత అదేముంది? మండేపల్లితో అంత బెనిఫిట్ ఏముంది నీకు?
మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చేసినాం సార్.
నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు ఇష్టం ఉంటుంది అన్నట్టు మాట్లాడిండు. మేడం గారు లేనట్టున్నారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉంటే ఢిల్లీ కలవండి.
అవును వచ్చిరట.
ఇక్కడ ఎందుకు?
మళ్ళీ పోయినసారి ఒకసారి కావాలని మమ్మల్ని పిలిచి ఇచ్చారు సార్. ఒక్కటే ప- పంట చేసినాం అంతే. ఇప్పుడు ఖర్చులు అవన్నీ యథావిధిగా తీసుకొచ్చి పెట్టినాం.
కాదు సార్, ఏమన్నా లాస్ట్ చూపించారు, మహిళలు ఏమన్నా లాస్ట్ చూపించారు అంటే ఏం లెక్కలు చూపిస్తలేరు అంటే మేము మేమే పక్కకు తప్పుకుంటాం కదా, అవునా కదా?
రైతులే
ఇరవై ఏళ్ళ నుంచి చేసింది ఒక ఎత్తు అయింది, మొన్న ఒక్క పసలకి చేసింది ఒక ఎత్తు అయింది. మాకు మహిళలతోటే బెనిఫిట్ ఉంది, ఐకేపీ కావాలనేమో రైతులు అంటారు, లేదు మాకు కలెక్టర్ గారు ఆర్డర్ వచ్చిందనేమో వాళ్ళు అంటారు.
రైతులు అంటారు, వాళ్ళు అంటారు. కాదు సార్, వాస్తవమే కావచ్చు. మన ఓగులాపూర్ విలేజ్ సొసైటీకి వచ్చిందని మళ్ళీ ఎట్లా మార్చారు సార్ దాన్ని ఐకేపీకి?
ఇప్పుడు
ఇప్పుడే ఇవాళ ఓపెనింగ్ ఉన్నది, లచ్చపేట కూడా ఓపెనింగ్ ఉన్నది.
మార్చిరు సార్ అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటారు అన్నట్ట.
చైర్మన్ మన ఊరు కదా.
దీనికి మరి మీరు ఏం ఆలోచించారు? ఎందుకు స్పెసిఫిక్గా మండేపల్లి
ఏమో సార్ మాకేం తెలుసు,
అంటే మీ ఆలోచన ఏముంది?
మా ఆలోచన ఏం లేదు. రైతులు మాత్రం సొసైటీ వస్తే మేము వడ్లు జోకమంటారు.
అంటే కొంతమంది రైతులను తీసుకొని పోయి
అదే అంటారు.
సార్ వీళ్ళందరూ రైతులు అడుగురు ఒకసారి.
అడగండి సార్, మీరు అడగండి రైతుల్ని.
అభిప్రాయాలు తీసుకుంటే తెలుస్తుంది కదా సార్.
సొసైటీకి నయమా ఐకేపీకి నయమా వీళ్ళు అడుగు, వీళ్ళందరూ రైతులు.
మీరు రైతులను ఒక ఐదారు రైతులను సంతకాలు పెట్టేసి
ఇదే సార్ నూట పది మంది సంతకాలు
వెళ్తాం మేము.
మళ్ళీ వెళ్ళండి అంటున్నా.
పెట్టించి
అదే వెళ్తాం ఇవాళ.
రైతుల
పోయి రైతులే వెళ్ళి
అయితే మొన్న ఇచ్చిన రి- అది మేడం దగ్గరికి వెళ్ళలే కదా,
అభిప్రాయం ఏమో రైతులు ఇవ్వమని.
మొన్న మొన్నటి ఏదేది
ఇచ్చిన రోజే మేడం చేంజ్ అయ్యి మళ్ళీ వేరే కలెక్టర్ మేడం వచ్చింది.
కావేరి పక్క చెప్పండి
పది సంవత్సరాలు వస్తుంది సార్ ఈ సొసైటీకి. ఎప్పుడు క్వింటాల్ లెక్క కటింగ్ అవుతుంది. ఏం సంగతి అని అంటే ఏమో రైస్ మిల్ కట్ చేసిన చైర్మన్ ఇంటామంటాడు, ఎవరు పట్టించుకుని లేదు.
సరేనా, ముందు కొర్రే.
ఒక్కొక్కలకు క్వింటాలు, రెండు క్వింటాలు, ఐదు క్వింటాలు, పది క్వింటాల కట్ అయిన రైతున్నాడు ఇక్కడ సొసైటీకి ఇస్తే. అవి ఏమైనాయి? కనీసం జనరల్ బాడీ మీటింగ్ పెట్టి సుతా మన మండేపల్లికి ఇంత ఆదాయం చెప్పిన దాతే లేడు. ఏ రైతును విలువలేదు. ఇన్ని సంవత్సరాలు ఉంది. వీళ్ళు ఏడు మొన్న మాకు తెలియకుండా వీళ్ళకి ఇచ్చారు వాళ్ళు, మేము ఇవ్వాలి. వాళ్ళు ఒక కిలో కట్ కాకుండా చొక్క పెడతారు. రైతుకు న్యాయం చేస్తామా అన్యాయం చేస్తామా అన్నది మాకు కావాల్సింది కాదు. అయిపోయి అయిపోయికి ఇస్తా ఇస్తా అన్న దాన్ని మన సొసైటీ మార్చారు. ఇప్పుడు ఆయన టోనీ సుధా మండల ప్రెసిడెంట్ కదా సార్, ఆయన సుధా రమ్మని చెప్పినావు.
ఇన్ని క్వింటాలు కట్ అయినాయి సరే, సొసైటీకి ఎంత లాభం తెచ్చినా సుధా మనకు చూపించారు సార్ రైతులకు. ఏ రైతుకన్నా జనరల్ బాడీ మీటింగ్కు ఒక్కనాడు సుధా ఏ ఇన్ని ఇన్నిసార్లు అయినా కానీ చెప్పలేదు చైర్మన్. మా మండేపల్లి చైర్మన్ ఇంకా ఏం చేయాలి సార్? రైతులు నష్టపోతుర్రా అని చెప్తుంటే మాకే జోకుమాను, మాకే ఎవరికైతే మా రైతుకి ఇప్పుడు అయిపోయితే మా భార్యలు ఉన్న సంఘాల వాళ్ళకే లాభంగా సార్ ఊర్లో కదా. ఇలా రెండు మూడు లక్షలు వచ్చినాయి మొన్న వాళ్ళ సంఘాలకు ఆడలకే కదా. వీళ్ళు అది లేదు ఇది లేదు ఏది లేదు, లెక్క చెప్పు లేదు, బట్ట కాడ ఏంటి పోయేది లేదు అడిగేది లేదు. ఇక జోకినవాడు కుయ్యి మనకుంటూ కుండు, ఎవడన్నా తెగారేసి గిరికి పోతే ఎవలే అన్నది మీ కట అయినాయి అని వాళ్ళు అన్నుడు గిరినోళ్ళు.
రైస్ మిల్లు
దాన్ని మీరు జర దయచేసి ఏదైనా చెప్పురు కానీ దీని గురించి జర శ్రద్ధ తీసుకుని సార్. మీరు చెప్పలేము మరో రైతు ఇప్పుడు వీళ్ళందరూ అడుగురా ఎవరు కావాలయా
చెప్తా చెప్తా వీళ్ళు కూడా రాస్తారు. ప్రెస్ మీట్లో
దయచేసి
మీరే ప్రెస్ వాళ్ళు.
సార్ కాదని కాదు, నాయి కట్ట కాకుండా కానీ ప్రతి వానికి కట్ట అయితే కళ్ళకు రక్తం వచ్చింది సార్. చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ
సార్ ఇది పదహారో డేట్ రోజు ఓపెన్ అయ్యే సెంటర్, పదహారో డేట్ రోజు అసలు సెంటర్లో ఒక వడ్ల కుప్ప కూడా ఉండకపోవచ్చు సార్.
కాకుండా చేసిర్రు.
ఇది ఓపెన్ అయ్యి
మాకు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖు దాకా మా ఐకేపీకి ఇస్తామని ఇరవై ఒకటో తారీఖు ఐకేపీ నుంచి వాళ్ళకు వాళ్ళకు పోయిందని చెప్పి మాకు ఇరవై ఒక్క తారీఖు తెలిసింది సార్ ఈ విషయం.
పోయినసారి మాకు లారీలతో అవస్థ లేదు, జోగకాడ అవస్థ లేదు, కటింగ్ కాడ అవస్థ లేదు,
మగ్గి పెట్టిర్రు మూడు రోజులు.
అప్పటిదాకా మభ్య పెట్టిండ్రు.
సబ్ సెంటర్ అవుతుందని ఒకసారి అన్నారు, మళ్ళీ అది లేదు ఇది లేదు వాళ్ళకే అయింది. ఎందుకు ఈ నాలుగైదు విలేజ్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే
మండేపల్లి విలేజ్లో రెండు సబ్ సెంటర్ లాగా ఐకేపీ వేయాలి ప్లస్ సొసైటీ వేయాలన్నారు సార్. అట్లయినా ఒప్పుకున్నాం.
ఒప్పుకున్నారు.
ఒకటి చెరొకటి,
తీ చెరొకటి తీరా
ఇలా
ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళకి చెప్తారు.
టైంకి వచ్చిన తర్వాత సొసైటీకి అయిపోయింది. మీరేం
రెండు రెండు కూడా సొసైటీకి
రెండు ఉంటే కూడా బెనిఫిటే కదా సార్.
రెండు కూడా
అయితే సార్ ఇక్కడ ముప్పై వేల క్వింటాలకు ఎక్కువ పోతాయి సారు.
ఎక్కువనా?
ముప్పై వేల క్వింటాలు దాటుతాయి సౌండర్ వాట్లు, పెద్ద సౌండర్ ఇది.
పెద్ద సెంటర్ సార్, మండపల్లి సెంటర్ పెద్ద సెంటర్,
మండపల్లి గ్రామంలో వెళ్ళే వాటి మండలంలో వెళ్ళాయి. మొన్న వీళ్ళు అన్ని సగం గిన్నెకైనా కానీ వేసాం కాబట్టి పదిహేను వేల క్వింటాలు
పదిహేను వేల క్వింటాలు అయినాయి.
పదిహేను వేల
సగం గిన్నెకైనా వేసాయి.
నాలుగు లక్షల యాభై వేలు ఆదాయం వస్తుంది సార్. అందులో లక్ష యాభై వేలు మూడు క్వింటాలు కిలోకి వస్తుంది.
చాలా సగం కాదు కదా సార్, సగం కాదు కదా. అట్లనే పట్టే ఇప్పుడు మాకు
మళ్ళీ ఇందులో సార్ మొత్తం ఇరవై తొమ్మిది సెంటర్లకు ఒక నాలుగైదు విలేజ్లు వాళ్ళు తీసుకున్నారు. ఇవే ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఊరికి ఒక డైరెక్టర్ ఉన్నారు కాబట్టి డైరెక్టర్లు ఉన్న విలేజ్లు మాత్రమే మేము కోరుకున్నాం అంటారు.
మేము అధికారులకు కోరేది ఒకటే సారు, రైతుకు న్యాయమే చెప్తున్నాం కానీ మీ నిలబడితే వాళ్ళు జోక్యం కానీ కట్టగాకు కట్టు చేసిన కనుక వాళ్ళకి అర్థం మేము అంటాం రైతులకు కోరేది అంతే.
అంటే వాళ్ళు కోరుకుంటే ఇచ్చేయాలి, వాళ్ళు వద్దనుకుంటే మేము చేయాలి.
ఇంకొకటి సార్, వేరేది ఏం జరిగింది చెప్పమని రవి ఒక్క నిమిషం సార్. మండేపల్లి సెంటర్ ఎందుకు తీసుకుర్రు అంత ఖచ్చితంగా అంటే మండేపల్లి అంటే కాంగ్రెస్ ఓట్లు వాళ్ళేవాడు, అందుకే తీసుకున్నారు.
అట్లా ఇక మనం రాజకీయాలతో అవసరం లేదు,
ఏం చెప్తే చెప్పు సార్,
మాకు ఆ విషయం
కానీ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో
అది వాస్తవం
చెప్పిన విషయం సార్.
వాళ్ళ విలేజ్ తీసుకున్నామన్నారు.
సార్, అది జరిగి అది ఉన్నది,
మనం రాజకీయం మధ్యపడి
రాజకీయం విషయం
ఆ
అవసరం లేదు.
మరి చెప్పాలి ఆ విషయం కూడా.
మారుస్తుంది లేదని కాదు.
ఆ విషయం కూడా నీకు క్లారిటీగా తెలియదు కానీ వాళ్ళని మేము అడిగినాం సార్, ఒక మూడు నాలుగు విలేజ్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే డైరెక్టర్లు అయితే ఏ ఏ విలేజ్లు ఉన్నారో ఆ విలేజ్లు మేము కావాలని కోరుకున్నాం మేడంకు, మేము అప్లికేషన్ పెట్టుకున్నాం అన్నారు వాళ్ళు.
మరి
ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ అవన్నీ అవసరం లేదు కానీ వాస్తవంగా అది
ఇవాళ అట్లా ఉన్నది.
ఇవాళ చైర్మన్.
అందరూ ఒకసారి అక్కడ.
చైర్మన్.